పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో న్యాయవాదులు సహకరించాలి: MLC జీవన్ రెడ్డి. జిల్లా కోర్టులో సోమవారం మధ్యాహ్నం 5 గంటల ప్రాంతంలో MLC జీవన్ రెడ్డి న్యాయవాదులను కలిసి ఈ పట్టభద్రుల ఎన్నికల్లో విద్యావేత్త నరేందర్ రెడ్డిని ఆదరించాలని కోరారు. ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా తాను ఒక న్యాయవాదిగా వచ్చానని వివరించారు. గత 2019 ఎమ్మెల్సీ ఎన్నికల్లో న్యాయవాదులందరూ తమ అభ్యర్థిగా తనను భావించి గెలుపుకు సహకరించినట్టుగానే ప్రస్తుత పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సహకరించాలని సందర్భంగా ఆయన కోరారు. కాగా కోర్టుపై అంతస్తు నిర్మాణం తన బాధ్యత అని సీఎం దృష్టికి తీసుకువెళ్లి నూతన బడ్జెట్లో నిధులు సమకూర్చేలా బాధ్యత తీసుకుంటానని న్యాయవాదులకు హామీ ఇచ్చారు.
మిత్రులందరూ కూడా ఎవరికి వాళ్ళని చెప్పంటారు, నేను ఎవరికి కూడా ఏదైతుందో నాకుండే ఒక ఆర్థిక పరిస్థితులే కానీ ఈవెన్ అదర్వైజ్ ఏదైతుందో మిత్రులందరూ కూడా అది ఈ పొలిటికల్ పార్టీ ఆ పొలిటికల్ పార్టీ అయిన ఐడెంటిటీ చూడకుండా ఏదైతుందో ఈ మనవాడు అని ఒక భావనతోని గెలుపు ఏదైతుందో అందరూ కూడా ఏదైతుందో ఒక 2 వీక్సే మొత్తం కోర్ట్స్ అన్ని వాయిదా చేసుకునేడానికి జడ్జెస్ను జ్యుడిషియల్ ఆఫీసర్స్ను రిక్వెస్ట్ చేసుకొని ఇదే పని పెట్టుకుంటుంది. కాబట్టి నాకు ఈ 6 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ప్రజా జీవితం కొంత ఒడిదుడుకులు, సరే మొన్నటి ఎన్నిక కూడా మళ్ళీ నేను ఆశించిన ఫలితం పొందలేకపోవడం ఉన్నటువంటి ఒక పరిస్థితుల్లో ఏదైతుందో మళ్ళీ శాసనమండలి పోటీ చేయాలంటే కొంత ఆసక్తి కనబడతలేదు. దానికి ఏంటంటే నేను ఎమ్మెల్యే తదుపరి పార్లమెంటు పోటీ చేయాలని చెప్పిన ఆలోచన చేయడం కొంత మరి తొందరపాట, లేకుంటే ఆ ప్రతి రిజల్ట్ చూసిన తర్వాత మరి చేసి ఉండవలసింది కాదా ఏంటని చెప్పి అనిపించింది. టు బి ఫ్రాంక్, అంటే సాధారణంగా ఏదైతుందో నేను ఒక ఎమ్మెల్యే పోయింది ఒక ఓడిపోయినా అని చెప్పంటే నెక్స్ట్ వచ్చే ఎన్నిక ఏదైనా గెలిచి వస్తుంది. 85లో ఓడిపోయినా 89 గెలిచి వచ్చింది, 94 ఓడిపోయినా 96లో గెలిచి వచ్చింది, 96, 99, 2004 తదుపరి 2009 ఓడిపోయినా 2014 గెలిచి వచ్చింది, 18 ఓడిపోయినా 19 గెలిచి వచ్చింది. మళ్ళీ ఏదైతుందో నాకు సరే ఎన్నిక పోతే పోయింది ఎమ్మెల్యే, ఒకసారి పార్లమెంట్ కూడా చూసినట్టు ఉంటుంది, ఇంకా జీవితం లోపల ఏదైతుందో the highest forum of the democracy అని చెప్పిన భావనతోని పార్లమెంట్ కంటెస్ట్ చేసింది. అప్పుడు కూడా నాకు ప్రజల్లో కానీ ఇంటలెక్చువల్లో కానీ నాకు ఆదరణ లభించింది. కానీ రిజల్ట్కి వచ్చేవాడికి ఏదైతుందో కొంత పొలిటికల్ ఐడియాలజికల్ థింకింగ్తో ఏదైతుందో నేను ఫలితం పొందలేకపోయాను. ఐడియాలజికల్ థింకింగ్తో ఆ ఐడియాలజికల్ థింకింగ్ ఏదైతుందో ఓటును ప్రేరేపించింది. ఆ ఓటును ప్రేరేపించడంతో ఫలితం పొందలేకపోయాను. పార్లమెంట్ ఎన్నికల తదుపరి 2 ఎన్నికలు కంటిన్యూస్ ఏదైతుందో పోయిన తర్వాత ఇక్కడ మూడో ఎన్నిక పోటీ చేయాలని చెప్పారంటే మానసికంగా నేను కొంత అంటే ఆలోచన చేయలేకపోయినా, ధైర్యం చేయలేకపోయినా, నాకు కూడా సంసిద్ధత అనేది కొన్ని సమస్యల ఇబ్బందుల పట్ల ముందుకు పోలేకపోయినా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు నరేందర్ రెడ్డి గారిని ఏదైతే అభ్యర్థిగా నిర్ణయం చేయడం జరిగింది.
శ్రీరామ్ గారు, మీరు అందరూ అంటే అందరికీ అడ్వకేట్స్ అనగానే ఆల్ ఇంటలెక్చువల్ సొసైటీ కమ్యూనిటీ కాబట్టి అందరికీ వ్యక్తిగత అభిప్రాయం కలిగి ఉంటుంది. అది పొలిటికల్ ఐడియాలజీ కలిగి ఉంటుంది, లేక అభ్యర్థిత్వం పట్ల కూడా ఒక అభిప్రాయం కలిగి ఉంటుంది. నేను మీకు ఏదో చెప్పడానికి వచ్చినట్టే చెప్పాను కాదు, but otherwise as it is my responsibility to approach you. ఒకసారి మనం కలిసి ఏదైతుందో మీ మద్దతు కోరడానికి రావటం అనేది నా బాధ్యత భావించాలి మీ దగ్గరికి వచ్చి.